Andhra Pradesh federation of consumers distribution association రాష్ట్ర స్థాయి జనరల్ బాడీసమావేశం ఏలూరులోని కళ్యాణ మండపంలో జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పలువురు డిస్ట్రిబ్యూటర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి ప్రెసిడెంట్ ఎంటీవీ సత్యకుమార్ మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నప్పటికీ లాభాలు లేకుండా ప్రజా సౌకర్యార్థం పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో డిస్ట్రిబ్యూటర్లు నేరెళ్ల రాజా, శేషయ్య, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మురళి గారు, మురళి గారు. కెమెరా కింద ఉంచాలి.
Sir, one second sir, smile sir. Okay, ready sir, smile smile.
మీ అందరికీ కూడా వర్తకులందరూ కూడా గుండె మీద చేసుకుని రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు నుంచి భయం లేకోకుండా శుభ్రంగా కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలోకి వచ్చారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాల పాటు ఏమి చేస్తే ఏమవుతుందో, ఎవరు ఏ కేసు రాస్తారో, ఏ వ్యాపారాన్ని మన నుంచి దొంగిలించేస్తారో అనే భయభ్రాంతితో ఐదు సంవత్సరాలు చీకటి రోజులు గడిపిన మాట వాస్తవం. పైకి అన్నప్పటికీ లేనప్పటికీ కూడా అది ప్రతి వర్తకుల్లో కూడా ఉంది. నేను అది ఐదు సంవత్సరాల్లో నేను నాలుగున్నర సంవత్సరాలు నిర్వీర్యంగా పోరాటం చేసిన దాంట్లో వర్తక సంఘం నుంచి నేను తీసుకున్న ఫీడ్బ్యాక్ అయితే అది. అందుకని ఎక్కువగా నేను వర్తకుల దగ్గరికి ప్రచారానికి నేను వెళ్ళా. నేను అంటుండేవాడిని ఎక్కడికైనా నా దగ్గర కొంతమంది అడిగితే మా గడియార స్తంభం దగ్గర నుంచి పాత బస్ స్టాండ్ దగ్గర దాకా ఎన్ని షాపులు ఉంటాయనేది లెక్కండి, అందులో పది శాతం ఉన్న ఓట్లు ప్రతిపక్షాన్ని మా కాకుండా అధికార పక్షానికి వేస్తారని అడిగేవాడిని. నేను విన్నది వంద మందిలో వంద మంది కూడా పది శాతం ఓట్లు కూడా రావని చెప్పారు. అంటే అంత కాన్ఫిడెంట్ గా వర్తకుల మీద ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే జరుగుతున్న వ్యాపారం ఏదన్నా ఇప్పుడు మీకు ప్రభుత్వంలో పెద్ద పనే ఉండదు. మీకు ఎందుకంటే ఏదైనా పని వస్తే ఆ పని అవుద్దా లేదా అనేది చూసుకునేది ఉంటారు. ఆ పని అయిపోతే ఈ ప్రభుత్వంలో అన్యాయం జరగదు.
ఉత్పత్తులను వినియోగదారుడికి తీసుకెళ్ళడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. రిలయన్స్ అంబానీ కానీ, రిలయన్స్ అంబానీ కానీ, ఆదాని కానీ ఎంత గొప్పవారైనా సరే వాళ్ళు ఉత్పత్తులు తయారు చేసేంత వరకే వాళ్ళు. దాని తర్వాత ఆ ఉత్పత్తిని వినియోగదారుడికి తీసుకెళ్లే వాళ్ళు ఎవరు అంటే డిస్ట్రిబ్యూటర్లు, తదుపరి కిరాణా కొట్టు వాళ్ళు. వీళ్ళు ఒక వస్తువుని తయారు ఒక వస్తువుని మార్కెట్లోకి తీసుకెళ్లి సక్సెస్ చేసిన తర్వాత వస్తున్నాయి ఇప్పుడు వస్తున్న మాల్స్. ఈ మాల్స్ అనేవి మా వ్యాపార వ్యవస్థకి ఒక గొడ్డలి పెట్టయిపోయింది.
ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, వినియోగదారులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఫ్రెష్ సరుకు కావాలి, ఉత్పత్తి చేసిన నెలలోనే, ఉత్పత్తి చేసిన రోజు పది రోజుల్లోనే సరుకు కావాలి, మనకి ఫ్రెష్ గా ఉండాలి సరుకు అనుకుంటే is available in only distributors. But expiry అయిపోతుంది, దగ్గరలోకి వచ్చేస్తుంది ఒక.
ఆంధ్రప్రదేశ్ ఫెడరేషన్ మీటింగ్ మా డిస్ట్రిబ్యూటర్స్ westgodavari distributors association తోటి కండక్ట్ చేయడం జరుగుతుంది. మా వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అసోసియేషన్ మూడు పన్నెండు రెండు వేల ఆరున కాకినాడలో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి సత్యకుమార్ గారు అధ్యక్షుడిగా, నేను జ- జనరల్ సెక్రటరీగా మేము కంటిన్యూ చేస్తున్నాం. ఈరోజు ఈ ఈ సమావేశానికి ఆంధ్ర రాష్ట్రం అంతటా ఉన్న వ్యాపారస్తులందరూ దగ్గర దగ్గర ఎనిమిది వందల మంది సభ్యులు ఈ సమావేశాన్ని చేయడం జరిగింది. ముఖ్యంగా మేము మా స్లోగన్ మన ఊరు మన వ్యాపారం అనే నిదానంతో మేము ముందుకు వెళ్తున్నాం. అది.